నా పేరు రాజేష్ అండి. ఆర్ట్ లింక్స్ సంస్థ ద్వారా పుల్లారెడ్డి గారి సజీవ విగ్రహాలు మొట్టమొదటి నేను చేసే విగ్రహాలలో మొట్టమొదటి సజీవ విగ్రహం పుల్లారెడ్డి గారిదేనండి, వాళ్ళ దంపతులది. అది చూసి సాయిబాబా సజీవ విగ్రహం ఇవ్వడం జరిగింది. అలా దాని తర్వాత చాలా చేశాను. గొప్ప ఆదర్శ వ్యక్తి, గొప్ప వ్యక్తి, నా లైఫ్ ఇన్స్పిరేషన్ వ్యక్తి. సజీవ విగ్రహాలు ఆ రోజుల్లో ఇగో ఈ రకంగా చేయడం జరిగిందండి. మొన్నటిదాకా ఒక ఆరు నెలల క్రితం వరకు పదిహేను సంవత్సరాలు అలా మెయింటైన్ చేశాము. ఇప్పుడు ఫైబర్లో చేయడం జరిగింది. ఫైబర్కి సజీవ విగ్రహానికి ఉన్న తేడా చెప్తాను. ఇక్కడ చూడండి, ఆయన బతుకున్నప్పుడు ఆయన వాడిన బట్టలు, ఆయన కళ్ళజోళ్ళు, ఆయన చెప్పులు, ఆయన విగ్రహాలకు వేసేసాం. ఇక్కడ వాడింది ఒరిజినల్ వెంట్రుకలు, ఒరిజినల్ బట్టలు, ఒరిజినల్ చెప్పులు, ఇవన్నీ ఒరిజినల్గా వాడాము. ఆయన బతుకున్నప్పుడు ఆయన వాడిన బట్టలు వాడాం కాబట్టి మెమొరియల్కి ఆయన విగ్రహాలకి గుర్తుగా ఉంటుంది. అరే మా నాన్నగారు వాడిన బట్టలు అని వాళ్ళ కుటుంబ సభ్యులు ఫీల్ అయ్యే విధంగా వాళ్ళ బట్టలే గుర్తుగా ఉంటాయనే ఉద్దేశంతో వేసాము. అదేవిధంగా వాళ్ళ భార్య నారాయణమ్మ గారి సజీవ విగ్రహం కూడా ఆమె వాడిన కళ్ళజోళ్ళు, ఆమె వాడిన బొట్టు, ఆమె వాడిన గాజులు, ఆమె వాడిన చెప్పులు ఆమె విగ్రహాలకు వేసామండి. ఆమె వాడిన చీర బట్టలు కూడా ఆమె వాడిన బట్టలే వేసాము. ఇది దీంట్లో ఏంటంటే సజీవంగా మనిషి నిజంగా వచ్చి ఉన్నాడా అనే విధంగా అనిపిస్తుంది. అదే ఫైబర్లో వచ్చేసరికి ఈ బట్టలు ఫైబర్లో చేసి ఆ వెంట్రుకలు ఫైబర్లో చేసేవరకు కొద్దిగా అంత సజీవంగా అనిపించదు. కానీ ఆ కాళ్ళు, చేతులు, ముఖము కా అంతే డీటెయిల్గా అదే విధంగా సజీవ విగ్రహంకి ఎట్లయితే చేసామో అదే విధంగా చేయడం జరిగింది. కాబట్టి ఇప్పుడు బట్టలు మార్చి ఫైబర్లో చేసిన వెంట్రుకలు మార్చినా కూడా అందరూ నమ్మట్లేదు. అది ఇది కూడా సజీవ విగ్రహంగా అనిపిస్తుంది. ఎందుకంటే ముఖము, కాళ్ళు, చేతులు, ఆ స్కిన్ డీటెయిల్స్, ఆ చర్మం డీటెయిల్స్ అంత డీటెయిల్గా చేసాం కాబట్టి అలా వేయడం జరిగింది కాబట్టి అలా ఉందండి. తర్వాత ఇది చూడండి, మీరు అప్పట్లో చేసిన ఈ విగ్రహానికి అచ్చం చర్మం తొడిగించినట్టుగా ఉంటుంది. చర్మం నిజంగా మనిషి చర్మం తొడిగించారా అన్నట్టుగా ఉంటుంది. అంత డీటెయిల్గా వర్క్ చేసాము. ఈ గాజులు, చెప్పులు కూడా అలా వేయడం జరిగింది. తర్వాత అప్పట్లో ఈ విగ్రహాన్ని పుల్లారెడ్డి గారు మొట్టమొదటి విగ్రహం చేసినప్పుడు హైదరాబాద్లో అప్పటి గవర్నర్ ఎన్డి తివారీ గారు, అప్పటి కేంద్ర మంత్రి దత్తాత్రేయ గారు, ఆయన ప్రియమిత్రుడైన కలెక్టర్ అయిన గిరి గారు, వీళ్ళందరూ రావడం జరిగింది. ప్రముఖుల సమక్షంలో విగ్రహం ఓపెనింగ్ చేయడం జరిగింది. ఇది అయిన తర్వాత విగ్రహం తర్వాత పుల్లారెడ్డి గారు నాకు ఈ విగ్రహం చేసినందుకు అప్పుడు గవర్నర్ నాకు సన్మానం చేయడం జరిగింది. తర్వాత ఈ విగ్రహం పక్కనే గవర్నర్ గారు, మేము, నేను నిలబడితే ఇది విగ్రహం పక్కన నిలబడ్డట్టుగా లేదు, పుల్లారెడ్డి పక్కన నిజంగా బతుకున్న పుల్లారెడ్డి పక్కన నిలబడినట్టుగా ఉంది. ఇది చెప్తే కానీ తెలియదు ఇది విగ్రహం అండి అంటే అందరూ ఆశ్చర్యపోతున్నారు, ఓహో విగ్రహం ఇది నిజంగా మనిషి అనుకుంటున్నాము అన్న అన్న విధంగా ఉందండి. ఇది గొప్ప అనుభూతిని కలిగించింది.